హజరత్ ఆయిషా రజియల్లా అన్హా ఉల్లేఖనం ఇలా ఉంది. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రతి మాట ఆగి ఆగి స్పష్టంగా పలికేవారు. వినేవారికి ఆయన మాటలు పూర్తిగా అర్థమయ్యేవి, జ్ఞాపకం ఉండిపోయేవి. ఆయన గొంతు గంభీరంగా ఉండి స్పష్టంగా వినపడేది. ఆయన సంభాషణలో ఇతరులకు పూర్తిగా చెప్పే అవకాశం ఇచ్చేవారు. మధ్యలో కలుగు చేసుకునేవారు కాదు. చెప్పే మాటను శ్రద్ధగా వినేవారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చిరునగవుతో మృదువుగా సంభాషించేవారు. ఇతరులను సంతోషపెట్టేందుకు అబద్ధాలు పలికేవారు కాదు. నిరంతరం నిజం మాట్లాడేవారు. న్యాయం తప్ప మరో పలుకు ఆయన నోటి నుంచి వెలువడేది కాదు. పొగడ్తలు, ప్రశంసలు, ముఖస్తుతిని ఇష్టపడేవారు కారు. వితండవాదన నుండి నిత్యం పథ్యం పాటించేవారు.